లేక లేక పదవి దొరికితే ఇలానే ఉంటుందేమో. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టినటువంటి జీవీ రెడ్డి వచ్చి రాగానే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు మనసు చూరగొనే చర్యలు కూడా చేపట్టాడు అనేసి అప్పుడే రాజకీయ వర్గాల్లో ఒక రకమైనటువంటి టాపిక్ కూడా నడుస్తుంది. ఇటీవలే ఆర్జీవీతో పాటు నాటి ఫైబర్ ఎండి, అదేవిధంగా మరో ఐదుగురికి లీగల్ నోటీసులు పంపేలా జీవీ రెడ్డి చర్యలు కూడా తీసుకుంటున్నాడు. ఆయన పదవి చేపట్టి మహా అంటే నెల రోజులు కూడా అయిందో లేదో తెలియదు, కానీ అప్పుడే వ్యవహారం నారా లోకేష్ నాయుడు, నారా చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరిలాగా ఈయన కూడా బిహేవ్ చేస్తున్నాడు. ఎందుకంటే వ్యూహం సినిమాకి వ్యూస్ లేకున్నా ఫైబర్ నెట్ నుంచి 1.15 కోట్లు అనుచిత లబ్ధి పొందారు. 15 రోజుల్లో ఆ మొత్తాన్ని వడ్డీతో సహా చెల్లించాలని చెప్పేసి నోటీసుల్లో పేర్కొన్న సంగతి మనకందరూ కూడా తెలిసింది. తాజాగా మరో సంచలన నిర్ణయం కూడా తీసుకున్నాడు జీవీ రెడ్డి. ఏకంగా 410 మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్టు జీవీ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించేశారు. 410 మంది ఉద్యోగుల్ని పీకి పక్కన పడేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫైబర్ నెట్లో అనేక అక్రమాలు, నియామకాలు జరిగినట్లు ఆయన చెప్పడం, ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారో, ఆఫీస్కి ఎవరెవరు వస్తున్నారో తెలియదని చెప్పేసి ఆయన మాట్లాడడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల వాహనాల డ్రైవర్లకు అలాగే వాళ్ళ ఇళ్లలో పని మనుషుల్ని ఫైబర్ నెట్లో ఉద్యోగులుగా చూపి ప్రజల సొమ్ముని జీతాలుగా ఇచ్చారని చెప్పేసి ఆయన ఆరోపణలు చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఆరోపణలే, ఇంకేం లేదు. న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకొని వీళ్ళందరినీ తొలగించినట్టు ఆయన చెప్తున్నాడు. అక్రమంగా జీతాలు పొందిన వారి నుంచి వసూలు చేస్తామని చెప్పేసి ఆయన ఇంకో మాట కూడా మాట్లాడాడు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు మనసు చూరగొన్న రెండో చర్య ఇది అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. వర్మ నుంచి కోట్లాది రూపాయలు, అలాగే తొలగించిన ఉద్యోగుల నుంచి అంతే మొత్తంలో వసూలు చేయాలనే తపన చాలా బాగా గట్టిగానే ఉన్నట్టుగా ఉంది ఆయనకి. అయితే ఇవన్నీ అనుకున్నంత సులువ అనేది కూడా ఇంకో ప్రశ్న. మరోవైపు ఆర్జీవి గారి తరఫున న్యాయవాది బాలాగారు మీడియాతో మాట్లాడుతూ జీవీ రెడ్డి చాలా అజ్ఞానంతో వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఆయన విమర్శలు కూడా చేశాడు. జ్ఞానులు ఎవరో అజ్ఞానులు ఎవరో కాలం తేల్చాల్సి కూడా ఉంది. కానీ ఫైబర్ నెట్లో అక్రమంగా నియమితులై జీతాలు పొందిన వారి నుంచి వసూలు చేస్తామంటున్నటువంటి జీవీ రెడ్డిని చూసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా సంబరపడిపోతున్నాయి. ఈ మేరకు ప్రస్తుతానికి జీవీ సక్సెస్ అయినట్టే. ఎందుకంటే రాజకీయ నాయకుల మొదటి లక్షణం అధినేతల్ని సంతృప్తిపరచడం. ఇప్పుడు జీవీ రెడ్డి గారు చేసిన కూడా అదే. ఆయన పదవి చేపట్టిన తర్వాత ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ నాయుడు గారిని సంతృప్తిపరిచాడు. ఏ విధంగా అంటే ఈ విధంగా తొలగించేసి, అక్రమంగా కేసులు పెట్టి, అక్రమంగా నోటీసులు పంపించి స్టార్టింగ్ అయితే కొంతవరకు సంతృప్తి పరిచాడు. కానీ లీగల్ ఆస్పెక్ట్లోకి వెళ్ళినప్పుడు అది ఏ విధంగా ఫెయిల్యూర్ అవుతుందో మనం ముందు ముందు మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తుల్ని సడన్గా సస్పెండ్ చేయడం, సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ మళ్ళీ గతంలో ఏదో శాలరీలుగా తీసుకుంటే డబ్బులంతా కూడా రికవరీ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు చూసావా, ఇదైతే చాలా కామెడీగా ఉంది. మరి వాళ్ళు కూడా న్యాయ పోరాటం చేస్తారు కదా, చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది. వర్మ గారిని లీగల్గా ఏదో ఒక విధంగా ఏదో కేసులో బుక్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అవి సాధ్యపడేటివేనా, లేకపోతే వీళ్ళందరూ కూడా పదవిలో చేపట్టిన తర్వాత మిడిమిడి జ్ఞానంతో ఏదో నా అధినాయకుల దగ్గర మనం మంచి పేరు రావాలా, అధినాయకుల్ని సంతృప్తిపరచాలా, ఇంకా ఏదో మంచి మంచి పదవులు రావాలా అని చెప్పేసి ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేస్తే లీగల్గా వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా కొట్టుకొని పోతాయనేసి చాలామంది అంటున్నారు. మరి చూద్దాం.